Guys, welcome back to NDTrendsGuntur. ఇప్పుడు మనం వచ్చేసరికి శ్రీకృష్ణలో అయితే ఉన్నాం. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి మనం ఆల్రెడీ శారీస్ చూసాము. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి షర్ట్స్ అనమాట. ముందు కిడ్స్ వేర్ చూసాము. అండ్ అన్నీ అయితే వస్తాయన్నమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ముందుగా మన అడ్రస్ ఒక్కసారి కన్నా.
మనది వైష్ణవి కాంప్లెక్స్ అండి. Shop number 72AB, Srikrishna saris, ఏ బ్లాక్లో ఉంటుంది, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో.
Okay.
అందులోనే మనది ఒక షాపు, అంటే రెండు ఉంటాయి మనకి, కింద రెండు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి, నాలుగు షాపులు. శ్రీకృష్ణ శారీస్ అంటే ఎవరికైనా తెలిసిందే. చిన్నపిల్లలకి పొట్టలంగా లేను ఫస్ట్ వీడియో. ఇప్పుడు మరి చిల్డ్రన్స్ కూడా అంటారు, బాబులు ఉంటారు కదా, తాత మరి చెల్లెళ్ళకి ఇచ్చావు మరి నాకు ఇవ్వ షర్ట్లు అంటారు. అందుకే స్టార్టింగ్ సైజ్ ఎమ్
M. Okay.
సరిపోదా శనివారం జాస్మిన్ షర్ట్లు, క్లాత్ కూడా జాస్మిన్ డిఫరెంట్గా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ.
ఓకే. Okay. సో మనకు చూసుకుంటే ప్రైజెస్ కూడా చెప్తామండి. మనం ఎం నుంచి XL, double XL, L దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో సైజెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్. మనకి వాషబుల్ ఐటమే, మీకు వాష్ అనేది ఏం కాదు, ఎందుకంటే మనం యూస్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. అండ్ వీటిలో స్పెషల్ ఏంటంటే లైగ్రా కూడా ఉందన్నమాట. ఇదిగోండి, లైగ్రా కూడా ఉంది. అండ్ వీటిల్లో మనం చూసుకుంటే ఇంపార్టెంట్ మనకి క్వాలిటీ అనేది ఏదైనా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. అండ్ రీసేలర్స్కి కానివ్వండి, లేదంటే ఇంట్లో చిన్నపిల్లలకి తీసుకోవాలి, పండక్కి తీసుకోవాలన్నా కానివ్వండి, ఎవరికైనా కూడా అద్దరిపోయే ఐటమ్ అనమాట. ఇదిగోండి, అసలు నిజంగా క్వాలిటీ చూస్తే మనకి Okay.
రిమార్క్ వస్తే piece to piece.
So remark వస్తే పీస్ టు పీస్ గ్యారంటీ, మనకి అదిరిపోయే ఐటమ్ అనమాట. అండ్ ఇదిగోండి, అసలు ముందు సరిపోవాల్సిన అంటే కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, లైన్స్ కానివ్వండి, ఏదైనా ఫ్యాబ్రిక్ పట్టుకుంటే చాలా బాగుంది. నేనే 4 చొక్కాలు తీసుకున్నాను ఆ సైజు. సో నిజంగా అంత బాగుంది కలెక్షన్. అండ్ ప్రైజెస్ కూడా మనం తెలుసుకుందాము, వీటి ప్రైజెస్ ఎలా వస్తుంది ఏంటి అనేది.
కొంతమంది షాపులకి వెళ్ళి వాళ్ళు 600 చెప్తారు, 700 చెప్తారు, 800 చెప్తారు. మనం ఎంత కలగాలరా బాబు అని మనలోనే సంభాషణ పడుతుంటాం మనం.
ఓకే.
మన అంటే గతమైన మన శ్రీకృష్ణ అంటే ఒకటే మాట, ఒకటే రేటు, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, రేటు చాలా డౌన్ ఉంటుంది.
సో మన దగ్గర ప్రైజెస్ చూసుకుంటే అన్నీ కూడా మీకు స్పెషల్ ప్రైజెస్ అండి. మీకు ఒక రూపాయి తగ్గే ఐటమ్ అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా మందికి తెలియంది కాదు ప్రైజెస్ విషయానికి వస్తే. సో ఒక రూపాయి తగ్గే ఐటము మీకు అల్టిమేట్ ఐటము. మనం చూసుకుంటే చాలా రేటు తక్కువలో అనమాట. చాలా అంటే చాలా తక్కువలో. ఇదిగోండి.
ఇది బయట షాపుల్లో కానీ ఎక్కడైనా కనుక్కున్నా కూడా 500 అబౌవ్ కానీ బిలో ఉండదు.
ఓకే. ఓకే.
ఓన్లీ బ్రాండెడ్ మళ్ళీ మన వాడేది.
Branded item.
ఏది కొన్నా సరే నేను ఆ క్వాలిటీ నచ్చాలి ముందు, బిజినెస్ ముఖ్యం కాదు.
ఓకే.
క్వాలిటీ నచ్చింది ఆటోమేటిక్గా కస్టమర్ సూపర్ లైక్ చేస్తాడు మనం.
ఓకే. సో మన కలెక్షన్ కానివ్వండి, అన్నీ అంటే ఇక శ్రీకృష్ణలో ఒకటి ఉంది, ఒకటి లేదని ఏం లేదు, అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మీరు ఇంకా ఒకసారి వస్తే ఇంకా స్టాక్ అనేది ఫుల్గా వస్తుంది. సో ఎవరు మిస్ అవ్వదు వీడియో. అండ్ ఇంకా వచ్చే వీడియోలు కూడా చాలా అంటే చాలా స్టాక్ వస్తుంది. సో అదొకటి గమనించండి. ఇదిగోండి, మనకి ప్రైజెస్ కూడా మనకి ఇది లాస్ట్లో రివీల్ అన్న. ఇది ఎం నుంచి XXL దాకా ఒకటే ప్రైస్ అన్న?
ఏదైనా కూడా రేటు.
ఓకే. సో ఎం నుంచి XL దాకా చూసుకుంటే మనకు ఒకటే ప్రైజెస్ ఉంటాయండి. కలెక్షన్ మటుకు చాలా బాగుంది నిజంగా. ఒక కొద్దిగా అంటే నేనే కొద్దిగా సన్నగా ఉంటే మటుకు చొక్కాలన్నీ ఎత్తుకుపోయేటోడిని అనమాట. అంత బాగుంది కలెక్షన్. అండ్ డిజైన్స్ చూసుకున్నా మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి రేయాన్ క్వాలిటీ ఉంది, లైక్రా క్వాలిటీ ఉంది, కాటన్ ఉంది, జాస్మిన్ కూడా ఉంది.
జాస్మిన్ కూడా ఉంది.
సో జాస్మిన్ మెయిన్ అనమాట. ఇదిగోండి. సో ఇవన్నీ కూడా ప్రైస్ ఎంత ఉంటుందన్న?
మార్కెట్లో 500 అలాగా 750 నడుస్తుంది ఇవన్నీ.
ఓకే.
బ్రాండెడ్ కాబట్టి ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదమ్మా. ఏ సైజులో ఒకటే రేట్ ఇస్తున్నాను నేను.
ఎంతన్నా?
అది ఎక్కువ పెడదాం తక్కువ పెడదాం ఆలోచిస్తుంది.
హోల్సేల్ ప్రైజే పెడదాం అన్న, ఎందుకంటే ఫస్ట్ వీడియో కాబట్టి మంది పటాఫట్ ఏదైనా మన హోల్సేల్ ప్రైజే. బట్ ఏంటంటే ఇంకా హెవీగా ఉంది కాబట్టి చూసే నువ్వే చెప్పాలన్నా.
మీకు రిటైల్ కావాలంటే మాత్రం కేవలం 350కి ఇస్తున్నాను.
ఓకే,
హోల్సేల్ కావాలంటే కాల్ చేయొచ్చు.
కాల్ చేయొచ్చు. సో ప్రైజెస్ అయితే హోల్సేల్ ప్రైస్ అయితే మెన్షన్ చేయలేదు. సింగిల్ కావాలి అంటే మటుకు మీకు 350 రూపాయలు.
ఇది ఎం సైజ్. ఇది నెక్స్ట్ సైజ్ ఏమొస్తుంది?
ఇది ఎం సైజు. ఎల్ సైజ్ వస్తుంది.
ఎల్
ఎల్ వచ్చేసరికి మనకి ఎల్లో కూడా కలర్స్ అనేవి మారుతాయండి, ఒకటే డిజైన్స్ రావు, డిజైన్స్ మారితే ఫ్యాబ్రిక్ మారిద్ది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎల్ సైజ్. మనకి ఎల్ సైజ్లో కూడా చూసుకుంటే మనం చాలా కలెక్షన్ ఉంది అవైలబుల్గా. అండ్ ప్రతిదీ కూడా చూద్దాము, డిజైన్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి. ఫ్యాబ్రిక్ అయితే మామూలుగా లేదు. అండ్ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి.
క్వాలిటీ హెవీ బ్రాండ్ ఇది.
ఓకే, లైక్రా క్వాలిటీ అనమాట. లైక్రా క్వాలిటీలో మనం చూసుకుంటే మనకి ఇదిగోండి ఇలా
క్వాలిటీ చూసుకో సార్ ఎలా ఉంది.
నిజం అన్న. లైక్రా క్వాలిటీ అసలు మనం యూస్ చేయాలి, చాలా వర్త్ అన్న. ఇది ఈ ప్రైస్కి అయితే వర్త్, ఎందుకంటే బయట 600 650 రూపాయలు ఉంటుంది. రెడీమేడ్ కలెక్షన్ మనం యూస్ చేస్తాం కాబట్టి నేను చెప్తున్నాను. ఆ ఫీల్ అనేది చాలా చాలా బాగుంది. శ్రీకృష్ణలో అయితే షర్ట్స్ అయితే వచ్చేసినాయి కాబట్టి సో మన ఛానల్లో ఫస్ట్ వీడియో చొక్కాలది. ఇప్పుడు దాకా మనం పెట్టలేదు. డ్రెస్సులు పెట్టాము, శారీస్ పెట్టాము, అన్నీ పెట్టాం, కానీ టాప్స్ అయితే పెట్టలేదు కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, సారీ చొక్కాలు అయితే పెట్టలేదు కాబట్టి చొక్కాల కలెక్షన్ అనమాట. సో ఖాళీ లేదు, ముందు ఫుల్ స్టాక్ వచ్చేసింది, ఇంకా రావాల్సిన స్టాక్ కూడా ఉంది. అందుకని బయటే ఇవ్వాల్సి వస్తుంది వీడియో. తొందర తొందరగా బుక్ చేసేసుకోండి, మీకు ఇంకా మంచి కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా హెవీ కలెక్షన్స్ వచ్చేస్తాయి.
ఏదైనా వన్ డేనమ్మా మంది.
ఓకే, ఏదైనా ఒకరోజు షాప్కి వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, ఏదైనా వన్ డే ఆఫరే అండి.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి. అన్నీ ఓపెన్ చేయాలని కుదరదు కాబట్టి ఈ రెండు సైజులు ఓపెన్ చేస్తాను.
ఓకే
తర్వాత XXL ఒకటి ఓపెన్ చేస్తాను, XL open చేస్తాను.
ఓకే, అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ మీకే అంటే షైనింగ్ అనేది పోతుందండి. అందుకని చెప్పి మనం వచ్చేసరికి నార్మల్గా మీకు చూపించేస్తున్నాను. అన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ మీకు ప్రతిదీ కూడా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ ఒక 10 చొక్కాలు కావాలి, ఒక 5 చొక్కాలు కావాలి అంటే మాత్రం ఓపెన్ చేస్తామన్నమాట. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించవచ్చు. అండ్ డిజైన్స్ చూసుకోండి, సైజెస్ మటుకు చెప్తున్నాను, క్లారిటీగా చూసుకోండి. చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేయండి, మీకు ఇంకా మరింత కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ కలెక్షన్ మొత్తం చూసుకుంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతిదీ కూడా వండర్ఫుల్ కలెక్షన్ అనమాట.
ఇది ఎల్.
L size. Next వచ్చేసరికి ఎక్సెల్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. మీకు సైజ్ చూసుకుంటే కరెక్ట్గా ఫిట్నెస్ అనేది ఇలా వస్తుంది. వీటిల్లో డిజైన్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి అయితే మనం చూపిద్దాము. అండ్ మీకు నచ్చిన డిజైన్ అనేది స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా, ఎక్కడ ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే మీకు ఫెసిలిటీ ఉంటుంది. పోస్టల్ ఉంటుంది, డిటిడిసి ఉంటుంది, ఆర్టీసీ ఉంటుంది, ప్రొఫెషనల్ ఉంటుంది. మీకు ఏదైనా సరే కొరియర్ మటుకు కొద్దిగా లేట్ అవుతుందండి. ఎందుకంటే మనం ఒకటి కాదు 4-5 ఛానల్లో వస్తాయి కాబట్టి వీడియోస్. ప్రతి దాంట్లో వచ్చిన ఆర్డర్ చూసుకొని ఆర్డర్ రీప్లేస్ చేసుకొని వాటిని మనం పంపించాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి మీకు 4 రోజుల నుంచి 5 రోజులు లోపు డిటిడిసి అయితే వస్తుందన్నమాట. ఆర్టీసీ అయితే మటుకు మీకు తెలంగాణ వచ్చేసరికి మీకు 1 or 2 డేస్లో వస్తుంది. మీకు ఆంధ్ర అయితే మటుకు మీకు వచ్చేసరికి ఆంధ్రాలో ఎక్కడున్న ఆర్టీసీ అయితే ఒక రోజులో వచ్చేస్తుంది అనమాట, ఒకరోజు అటు ఇటుగా. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి. మీరు అమౌంట్ వేసిన కానించి మీ స్టాక్ మా దగ్గరికి వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే, అందులో నో ప్రాబ్లం. అండ్ మీరు అంటే చాలామంది కాల్ అంటే నిన్న కామెంట్ చూసాను నేను, శారీ బుక్ చేసుకున్నాం ఇంకా రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పి. సో రెస్పాండ్ అవ్వలేదంటే కొద్ది పనిలో ఉన్నామనండి, బిజీ పండగ సీజన్ కదా. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చూసుకుంటే మనకు వచ్చేసరికి double XL size. Double XL సైజులో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. So starting video ending, starting నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్రతి కలెక్షన్ కూడా మీకు పర్ఫెక్ట్ ఇది అనేది వస్తుందండి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మనకి ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు ఇంత మంచి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే మనం వచ్చేసరికి కేవలం కేవలం 350 రూపాయలకి సింగిల్ అయితే ఇస్తున్నాం. హోల్సేల్ అయితే చెప్పవసరం లేదు, మీరు కాల్ చేయండి, మీకు హోల్సేల్ కూడా దొరుకుతుంది. అండ్ ఇదిగోండి, వీడియోలో లెంతీ అవుతుంది కాబట్టి మనం ఓపెన్ చేయట్లేదు ప్రతిదీ కూడా. మీకు ఒక 10 కావాలి, ఒక 5 కావాలి అన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. And different collection, different patterns అనమాట. నిజంగా అల్టిమేట్ కలెక్షన్ అసలు. ఇంత తక్కువ రేటుకి, ఇంత ప్రైస్ అంటే ఇంత తక్కువ ప్రైస్కి మనం ఇస్తున్నాం. హోల్సేల్ ఇంకా మనం రేట్ అయితే రివీల్ చేయలేదు. హోల్సేల్గా కావాలి అన్నోళ్ళు వీడియో కాల్ అయితే చేసుకోవచ్చండి. హోల్సేల్గా ఉన్నోళ్ళు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ప్రైజెస్ కూడా మ్యాక్సిమం బయట మార్జిన్ మీద ఎంత తక్కువ ఉంటుందో అంత తక్కువ ప్రైస్కి అయితే మనం ఇస్తాం అనమాట. సో చూసిన వాళ్ళు ఎవరైనా సరే, స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరికైనా సరే మీకు లో బడ్జెట్లో అదిరిపోయే క్వాలిటీ కావాలి అన్నోళ్ళు అస్సలు ఈ వీడియో ఎవరు మిస్ చేసుకోరు అనమాట. చాలా బాగా వస్తుంది కలెక్షన్ అయితే. అండ్ ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాం. మనకి లెంత్ కానీ ఇదిగోండి XXL size అనమాట. ఇది ఈ విధంగా వస్తుంది లెంత్ కానివ్వండి ఏదైనా కానివ్వండి. సో కలెక్షన్ చూసుకున్నారు కదండి, మన దగ్గర అన్ని కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను తక్కువ పెట్టి రేటు ఎక్కువ అమ్మను.
ఓకే.
రేట్ ఎక్కువదే క్వాలిటీ బాగుండాలి, రేటు తక్కువ ఉండాలి నా పాలసీ. ఎందుకంటే ఎలా ఉన్నాను ఒకప్పుడు, ఈరోజు ఎలాగున్నాను నేను, కానీ ఆ రోజే గుర్తుంచుకుంటా ఆ రోజుల్లో నేను ఎలా ఉన్నానని. అంటే పరిస్థితి అసలు బాగా ఆ రోజుల్లో లాక్డౌన్ ముందు నుంచే. కానీ ఈరోజు మన మాట కానీ, మనం ఇచ్చే క్లాత్ కానీ, చెప్పే మాట కానీ, కస్టమర్కి ఎంత విలువిస్తున్నామో అది కాపాడుకున్నాను నేను. కస్టమర్ లేకపోతే నేను లేను. ఈరోజు 10 మంది ఫ్యామిలీ పోషిస్తున్నానంటే అది మన కస్టమర్ల దైవం అండి. అదే కస్టమర్ లేకపోతే 10 మంది ఫ్యామిలీ పోషించేవాడు కాదు. నలుగురికి అన్నం పెట్టలేకపోయాను నేను ఇంతకుముందు. నలుగురు అంటే ఇద్దరు అమ్మాయిలు, ఒక ఆవిడ, మా ఆవిడ, మా అమ్మ, నలుగురు లేడీస్లో ఒక్కనే నేను, చుక్కల్లో చంద్రులాగా ఉంటాను నేను. వాళ్ళకి పెట్టలేని పరిస్థితుల్లో ఎంత బాధపడ్డా నాకు తెలుసు. కానీ ఈరోజు ఎందుకో ఐడియా వచ్చింది, మనం ఎందుకు ఎదగకూడదు, ఎందుకు పాత రోజులు గుర్తుంచుకుంటున్నాం మనం? గుర్తుంచుకోవాలి పాత రోజులు ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి. మనం ఎంత ఇబ్బంది పడ్డాము, పిల్లలకి అన్నం పెట్టలేకపోయాను, భార్యకి అన్నం పెట్టలేకపోయాను, అమ్మకి మెడిసిన్ డబ్బులు ఇవ్వలేకపోయాను, ఏందిరా బాబు పరిస్థితి అనుకున్నాను. కష్టపడ్డా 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 కష్టమంతా పోయింది. అయినా కష్టపడాలి. మన కష్టం పోయిందని మనం ఆలోచిస్తే మనమే దిగులు పడతాం. ఆ దిగులు పక్కన పడేసి తెలివిని ఉపయోగిస్తే ఆటోమేటిక్గా ఎవరైనా సరే జన్యులు అవుతారు. జన్యులు అంటే నెంబర్ ఆఫ్ మనిషి అవుతారు. వీలుంటే అందరికి సాయం చేయండి, కొద్ది కొద్ది వాళ్ళకి. వీళ్ళ దగ్గర సరే మీరైనా సరే తక్కువ లాభం చేసుకోండి, వాళ్ళు ఆనందపడతారు. కొన్నోళ్ళు కూడా అతిగా లాభం చేసుకున్నా కూడా వాళ్ళు కొన్నా కూడా వాళ్ళు బాధపడతారు. లాభం తక్కువ చేసుకోండి, బిజినెస్ పెంచుకోండి. సొల్యూషన్గా ఉన్నా మీకు కొన్నా కొనకపోయినా సరే మీకైనా సలహాలు కావాలన్నా సలహాలు ఇస్తాను నేను. నా కొట్టు కొనాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా? ఎక్కడైనా కొనుక్కోండి సార్, ఇలా ఇబ్బంది పడుతున్నాం, ఇలా సార్ ఇలాగ ఉంది అయితే మా దగ్గర మిగిలిపోయింది, ఏం చేయాలని చెప్పండి, నాకు చెప్పండి, కాల్ చేయండి, నేను సమాధానం చెప్తాను, ఓకేనా? షర్ట్లు మాత్రం సూపర్ ఐటము, బ్రాండెడ్ కంపెనీస్, ఇచ్చిన రేటు మాత్రం ఎవరికి రాదు, ఇవ్వరు, ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోతాం.